Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దేవర హిట్ తర్వాత దేవర టూ రావాల్సి ఉంది. కానీ ఈ మూవీ ఆగిపోయిందని, ఇక రాదని ఇష్టమున్నట్టు వాగినోళ్లకు మ్యాడ్ వేదికగా గట్టి సమాధానం ఇచ్చాడు జూనియర్ NTR. దేవర టూ ఖచ్చితంగా ఉంటుందని చెప్పేశాడు. కాకపోతే మధ్యలో ప్రశాంత్ నీల్ రావడంతో కాస్త గ్యాప్ ఇస్తున్నట్టు చెప్పుకొచ్చాడు. తన ఫ్యాన్ కాలర్ ఎత్తుకునేలాంటి కంటెంట్ తన నుంచి రావడం పక్కా అంటూ హింట్ ఇచ్చాడు తారక్. మూవీ ఈవెంట్స్లో మాట్లాడుతూ ఫ్లోలో తన మూవీ అప్డేట్స్ ఇవ్వడంలో, లీక్ చేయడంలో చిరు బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు. ఆ తర్వాత నుంచి చాలామంది డైరెక్టర్లు, హీరోలు ఆయన్ను ఫాలో అవుతూ లీకులు లాంటి అప్డేట్స్ ఇస్తున్నారు. ఇప్పుడు యంగ్ టైగర్ NTR కూడా చిరు బాటలోనే నడిచారు. ఫ్లోలో మ్యాడ్ మూవీ ప్రొడ్యూసర్ నాగవంశి గురించి మాట్లాడుతూ తన నెక్స్ట్ సినిమా ఆయనతోనే అంటూ చెప్పేశాడు. అంతేకాదు, నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నట్టు ఫ్యాన్స్కు హింట్ ఇచ్చేశాడు. ఆ మూవీ డీటెయిల్స్ అన్ని ప్రొడ్యూసర్ నాగవంశి మరో సందర్భంలో చెబుతారు అంటూ ఆ మ్యాటర్ను క్లోజ్ చేశారు తారక్. ఒకప్పుడు NTR అంటే చెబ్బీ బాయ్, ఆ తర్వాత NTR అంటే మస్కులర్ అండ్ పర్ఫెక్ట్ మ్యాన్. అలాంటి NTR ఇప్పుడు బక్క చిక్కిపోయాడు. అందుకోసం కొన్ని నెలల నుంచి డైటింగ్ చేస్తున్నారట. ఈ క్రమంలోనే మ్యాడ్ టూ ఈవెంట్కి వచ్చిన ఆయన తన బక్క చిక్కిన లుక్స్తో తన ఫ్యాన్స్ను షాక్ అయ్యేలా, ఆందోళన చెందేలా చేశాడు. అయితే ఇప్పటికే Prashanth Neel Dragon movie shooting start అయింది. అయితే ఈ సినిమా కోసమే తారక్ ఇలా మేక్ ఓవర్ అయినట్టుగా ఓ టాక్ ఫిలిం ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న సినిమా షూటింగ్కు కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చారు. దాంతో తన కుటుంబంతో పాటు ట్రిప్ వెళ్తున్నారు మహేష్. మామూలుగా అయితే తన హీరోలకు అనుమతులు ఇవ్వని జక్కన్న మహేష్కు మాత్రం కాస్త మినహాయింపు ఇచ్చారు. తన పాస్పోర్ట్ మళ్ళీ చేతికి వచ్చిందంటూ మహేష్ దానిని చూపిస్తూ ఎయిర్పోర్ట్లో ఉన్న వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. జూనియర్ NTR పై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు హృతిక్ రోషన్. తన ఫేవరెట్ కో స్టార్ ఎవరంటే ఓ పబ్లిక్ ఈవెంట్లో వెంటనే NTR పేరు చెప్పారు హృతిక్. ఇప్పటి వరకు బాలీవుడ్లో ఎంతో మంది స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకున్న హృతిక్ వాళ్ళెవరినీ కాదని తారక్ పేరు చెప్పడం నిజంగా గొప్ప విషయం. ఆగస్టు పద్నాలుగున వార్ టూ విడుదల కానుందని తెలిపారు ఈ హీరో. కల్కి టూ సినిమాపై మేజర్ అప్డేట్ ఇచ్చారు దర్శకుడు నాగశ్విన్. ఈ సినిమా షూటింగ్ రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ నుంచి మొదలు పెట్టాలని చూస్తున్నట్టు తెలిపారు ఆయన. తిరుమలకు వచ్చిన ఆయన అక్కడే కల్కి టూ గురించి మాట్లాడారు. స్క్రిప్ట్ వర్క్ నడుస్తోందని, ఖచ్చితంగా పార్ట్ వన్ కంటే సీక్వెల్ ఇంకా అద్భుతంగా ఉంటుందని మాటిచ్చారు నాగి. అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్టుకు సంబంధించిన పనులన్నీ వేగంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే బన్నీ చెన్నై వెళ్లి సన్ పిక్చర్స్ అధినేత కళానిధి మారన్ను కలిసొచ్చారు. త్వరలోనే ఈ సినిమాపై మరిన్ని అప్డేట్స్ రానున్నాయి. ఏప్రిల్ ఎనిమిదిన అల్లు అర్జున్ పుట్టినరోజు కానుకగా ఈ సినిమా అనౌన్స్మెంట్ వీడియో వచ్చే అవకాశం ఉంది.
బాక్స్ ఆఫీస్ దగ్గర ఎల్ టూ ఎంపురాన్ జోరు కంటిన్యూ అవుతోంది. తాజాగా ఈ సినిమా రెండు వందల యాభై కోట్ల మార్కును క్రాస్ చేసింది. ఓవైపు వివాదాలు ఇబ్బంది పెడుతున్నా వసూళ్లు మాత్రం తగ్గటం లేదు. మోహన్ లాల్ హీరోగా పృథ్వీరాజ్ సుకుమారన్ ఈ సినిమాను తెరకెక్కించారు. గతంలో సూపర్ హిట్ అయిన లూసిఫర్కు కొనసాగింపుగా రూపొందింది L two Empuraan movie. Dhanush స్వయంగా నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న సినిమా ఇడ్లీ కడై. విలేజ్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమా రిలీజ్ మరోసారి వాయిదా పడింది. ఏప్రిల్ పదిన రిలీజ్ కావాల్సిన ఇడ్లీ కడై మూవీని ఆరు నెలలు ఆలస్యంగా అక్టోబర్ ఒకటిన రిలీజ్ చేస్తున్నట్టుగా వెల్లడించారు మేకర్స్. ఆకాష్ భాస్కరన్తో కలిసి ధనుష్ స్వయంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. అవతార్ త్రీకి సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ చేశారు దర్శకుడు జేమ్స్ కామెరూన్. తొలి రెండు భాగాల్లో హీరో మానవులతోనే పోరాడాడు, కానీ పార్ట్ త్రీలో కొత్త విలన్లు పుట్టుకొస్తారని చెప్పారు. పార్ట్ త్రీ కథ చంద్రుడి మీద జరుగుతుందని రివీల్ చేశారు. ఈసారి యాష్ తెగలతో జేక్ పోరాడబోతున్నారన్నారు జేమ్స్.